రేపే దీపావళి అమావాస్య సోమవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇది మనకు సోమవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి దీన్ని సోమావతి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అష్ట కష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఎందుకంటే దీపావళి అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటూ ఉంటారు. మరి ఇలా మనం భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసుకుంటూ నైవేద్యాలు సమర్పించుకుంటూ ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు తెలిసి తెలియక ఉండేటటువంటి కూరల వల్ల ఆ చేసేటటువంటి పూజకు ఎటువంటి ప్రతిఫలం అనేది లేకుండా పోతుందన్నమాట. మాంసాహారం తినకూడదు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ మాంసాహారం కాకుండా కూరగాయల్లో కూడా ఈ కూరలు వండకూడదు అని చెప్పేసి దీపావళి రోజున శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాదని చెప్పి అవి వండినా తిన్నా, తెలిసి తిన్నా తెలియక తిన్నా మనకు దరిద్రం అయితే మాత్రం ఖచ్చితంగా పట్టి పీడిస్తుంది. ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో అల్లాడిపోతాం. కాబట్టి అసలు ఏం వండకూడదు, అలాగే ఎలాంటి నియమాలను పాటించాలి, ఇదంతా కూడా వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకు సోమవారంతో కూడుకొని ఈ దీపావళి పండుగ అనేది రాబోతుంది. ఈ దీపావళి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇంటిల్లపాది ఎంతో సంతోషంగా ఆనందంతో జరుపుకునేటటువంటి పండుగ ఈ దీపావళి. అందరూ కూడా వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఆ కాసేపు మర్చిపోయి అవన్నీ కూడా ఆ కాసేపు పక్కన పెట్టి పెద్దవాళ్ళు కూడా పిల్లలుగా మారి చాలా సంతోషంగా ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అమావాస్యతో కూడా కూడుకొని రావటం ఇంకో గొప్ప విశేషము. కాబట్టి మనకు దాని తాలూకా ఉన్నటువంటి కీడు అనేది తొలగిపోవాలి అనంటే ఈ కూరలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు. అమావాస్య చీకట్లను తరిమికొట్టి జీవితంలోకి వెలుగులు నింపేటటువంటి సంతోషాల సంబరంగా ఈ దీపావళిని మనం జరుపుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా ఈ దీపావళి ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య నాడు ఈ దీపావళి పండుగను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. నిజానికి దీపావళి ఒక్కరోజు పండుగ కాదు, ఇది ఐదు రోజుల పాటు చేసుకునేటటువంటి పండుగ అనమాట. దీపావళి రోజున చక్కగా ఇంట్లో ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగా లేవటము, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటము, గుమ్మానికి బయట దీపాలతో కూడుకున్నటువంటి ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకుమలు మంచిగా రంగులు చల్లుకోవటం అవ్వచ్చు. అలాగే ఇంటిని ఉప్పు నీటితో శుభ్రంగా తుడుచుకొని పసుపు నీటిని చల్లుకోవటము, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటము, గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గడప దగ్గర ప్రత్యేకంగా మీరు దీపాలు వెలిగించడం వల్ల ఈ దీపావళి రోజున సాక్షాత్తు ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. దీపావళి అంటే మనకు చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు అన్నమాట. అంటే నరకాసురుడిని సంహరించినటువంటి రోజు కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. చెడు మీద మంచి గెలిచిన రోజుగా, నిరాశ మీద ఆశ గెలిచినటువంటి రోజుగా, అబద్ధం మీద నిజం గెలిచినటువంటి రోజుగా, ఇలా ఎప్పటికైనా సరే అబద్ధము తప్పు అనేది మొదట్లో తాత్కాలికంగా మనకు సంతోషం ఇచ్చినప్పటికీ ఏదైనా కానివ్వండి, చెడు అనేది మనకు మొదట్లో చాలా సంతోషాన్ని ఇస్తుంది. అది మనల్ని ఒక భ్రమలో మాయలో ఉంచుతుందన్నమాట చెడు అనేది. కానీ నిజం అనేది ఎప్పుడు కూడా మనకు కాస్త బాధను కలిగించినా కూడా నిజము, నీతి, నిజాయితీ మాత్రమే గెలుస్తుంది. అలా చెడు మీద మంచి గెలిచినటువంటి రోజుగా మనం ఈ దీపావళి పండుగను జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈ రోజున మీరు ఇరవయో తారీఖు సాయంత్రం వచ్చేటప్పటికి లక్ష్మీదేవి పూజ రాత్రి ఏడు గంటల దగ్గర నుంచి, అంటే సాయంత్రం ఏడు గంటల దగ్గర నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్య లక్ష్మీ పూజ మీరు చేసుకోండి. అలా చేయటం వలన మీకు విశేషమైనటువంటి లాభం అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఈ దీపావళి రోజున ప్రదోషకాల సమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుందన్నమాట. మీరు ఆ సమయాల్లోనైనా సరే లక్ష్మీ పూజ చేసుకున్నా, మీరు మీరు ఏదైనా పరిహారాలు చేసుకుంటే అవి చేసుకున్నా వాటికి మీకు విశేషమైనటువంటి ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట ప్రదోష కాలంలో చేయటం వలన. నరకాసురుడిపై కృష్ణుడు విజయం సాధించిన తర్వాత మనకు చెడుపై మంచి సాధించినటువంటి విజయానికి సంకేతంగా ప్రతి ఒక్కరూ ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయంలో ఈ దీపావళి పండుగను జరుపుకుంటూ ఉంటారనమాట. దీపావళికి ముందు రోజు నరకాసురుడిని కృష్ణుడు వధించిన రోజును నరక చతుర్దశిగా గుర్తు చేసుకుంటారు. అంటే దీపావళి ముందు రోజు నరక చతుర్దశిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇది ఐదు రోజుల పండుగలో అది రెండవ రోజు అనమాట. ముందు రోజు ధనత్రయోదశి, తర్వాత దీపావళి. చాలామంది హిందువులు కూడా ఈ పండుగను అంటే వారి యొక్క సంపద పెరగటానికి, వారి కుటుంబం యొక్క శ్రేయస్సు కోసము లక్ష్మీదేవి ఆది దేవత కాబట్టి మన సంపదలకు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన అనేది చాలా బాగా చేసుకుంటూ ఉంటారనమాట. అలా చేయటం వలన ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో ఈ దీపావళి పండుగ ఎలాగైతే వెలుగులతో మనం జరుపుకుంటూ ఉంటామో అలాగే మన జీవితంలోకి వెలుగులను తీసుకురావటానికి లక్ష్మీదేవి ముందల వెలిగించే దీపం అనేది ఈరోజు చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా తలస్నానాలు చేసేసి ఉతికిన బట్టలు ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు బట్టలు కానీ లేదా పసుపు రంగులో ఉన్నటువంటి బట్టలు ధరించడం వలన స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఈ రోజున మీరు మీ ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవి ఆ రూపంలో మీ ఇంటి లోపలికి తప్పకుండా అడుగు పెడుతుంది. అంటే ఈ రోజు ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. చక్కగా పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో కానీ తామర పుష్పాలతో కానీ చక్కగా అలంకరణ చేసేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఆ తల్లి ముందల దీపారాధన చేయండి. మట్టి ప్రమిదల్లో మీరు దీపారాధన చేస్తే ఇంకా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఇంతటి విశేషమైనటువంటి ఈ రోజున వండకూడని కూరగాయల్లో మొట్టమొదటి కూరగాయ వచ్చేటప్పటికి వంకాయలు అన్నమాట. ఈ వంకాయలు దీపావళి రోజున వండినా తిన్నా కూడా అష్ట కష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు, చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ దీపావళి రోజున చక్కగా మీరు ఇంట్లో పూజ చేసుకుంటూ ఇంతగా కష్టపడి ఆ తల్లిని పూజించుకున్నప్పుడు ఈ వంకాయను వండటం వలన చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడాలి. తర్వాత రెండవది వచ్చేటప్పటికి పొట్లకాయలు అనమాట. పొట్లకాయ అంటే మనకు ఈ పండుగ సోమవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి సోమవారం అంటే శివుడికి కూడా ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజున పొట్లకాయను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. ఎందుకంటే శివుడు మెల మెడలో నాగేంద్ర స్వామి ఉంటాడండి. అలా మనకు పొట్లకాయ కూడా అదే రూపంలో ఉంటుంది కాబట్టి ఆ పొట్లకాయను కూడా వండటం తినటం వలన కోరి కోరి మీరు కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లే అవుతుందన్నమాట. జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. లక్ష్మీదేవి అలాగే శివుడి యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా పోతుంది. కాబట్టి ముఖ్యంగా కూరగాయల్లో వచ్చేటప్పటికి పొట్లకాయ, వంకాయలు ఈ రెండు కూరలను పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు వండితే తినేస్తారు. మీరు సాంబారుల్లో అవ్వచ్చు, లేకపోతే రసాల్లో అవ్వచ్చు, వంకాయ పచ్చడని కానీ పొట్లకాయ పచ్చడని కానీ వంకాయ గుత్తి వంకాయ కూరలు అని చెప్పేసి ఇలాగ ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు వండటం కానీ తినటం కానీ చేయవద్దు. ఈ రెండింటిని మాత్రం గుర్తు పెట్టుకొని మరీ రేపు మీరు మీ ఇంటికి అసలు తీసుకొచ్చుకోకుండానే ఉండండి. తెచ్చుకుంటే మళ్ళీ మర్చిపోయి గబక్కన దేంట్లో ఒక దాంట్లో వేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రెండు కూరలను దీపావళి రోజు వండొద్దు, తినొద్దు. వీటితో పాటుగా చాలామంది శాకాహారంగా పొరపాటు పడేటటువంటి కోడిగుడ్డును కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కోడిగుడ్డుతో పాటుగా చికెను, మటను, ఫిష్, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివన్నీ కూడా దీపావళి రోజున ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడా కూడా తినటం కానీ వండటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని ఇప్పుడు మనం చెప్పినటువంటి కూరగాయలు మీరు వండినా తిన్నా చేతిలో చిల్లిగవ్వలు కూడా లేకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే దీపావళి రోజున చక్కగా స్నానం చేసిన తర్వాత బట్టలు, ఉతికిన బట్టలు ధరించాలి. ఇంకా మీకు అందుబాటులో ఉంటే ఇందాక మనం చెప్పినట్లుగా పెళ్లి కాని ఆడవాళ్ళు కావచ్చు, పెళ్ళైనటువంటి ఆడవారైనా సరే లక్ష్మీ పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు రంగు బట్టలు వేసుకొని మీరు పూజ చేయటం వలన మీకు మంచి భర్త దొరుకుతాడు పెళ్లి కాని వారికైతే. అదే పెళ్ళైనటువంటి ఆడవాళ్ళకి ఏంటంటే నిండు నూరేళ్ళు మీ భర్తతో కలిసి సంతోషంగా ఉండే అవకాశము, అలాగే మీ యొక్క భర్త సంపాదన అనేది రెట్టింపు అవ్వటము, మీకు కుటుంబ సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయి ప్రేమానురాగాలు పెరగటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఎందుకంటే చాలామందికి కూడా పైకి ఏంటంటే అలా తిరుగుతూ ఉంటాం, కానీ లోపల ఎన్నో సమస్యలతో అల్లాడిపోతూ ఉంటామన్నమాట. అలాంటి సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడాలి అంటే దీపావళి రోజున ఇల్లంతా కూడా కలకలలాడుతూ ఉండేలాగా చక్కగా మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగించేసి మీరు గుమ్మానికి కూడా ఇరువైపులా పెట్టేసేసి ఇంట్లో లక్ష్మీదేవికి సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో కూడా లక్ష్మీదేవి ముందల దీపారాధన చేసి ఆ తల్లికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని, అంటే పాయసాన్ని కావచ్చు, పొంగలి కావచ్చు, పరమాన్నం కావచ్చు, అలా పెట్టేసేసి ఒక కొబ్బరికాయను కొట్టుకోవటము. ఇంకా మీకు కుదిరితే పొయ్యి మీద పాలు కూడా పొంగించండి. అలా పాలు పొంగించడం వలన మీ యొక్క సంపద కూడా అలాగే పొంగి పొర్లుతుంది, బాగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. చాలామంది కూడా భార్యాభర్తలకు అస్సలు పడదు కొంతమందిని చూసినట్లయితే. అలాంటి మనస్పర్ధలతో పైకి అలా తిరుగుతూ ఉంటారు, కానీ లోపల చాలా కుంగిపోతూ ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోయి ముందు సంతోషమే సగం సంపద. ఏ ఇల్లు అయితే సంతోషంగా ఉంటుందో ఆ ఇంట్లో కలుసుబాటు అనేది బా బాగా ఉంటుందన్నమాట. ఎప్పుడు తిట్టుకోవటాలు, కొట్టుకోవటాలు, గొడవలు పడేటటువంటి ఇళ్లల్లో ఏంటంటే లక్ష్మీదేవి ఉండటానికి అసలు ఇష్టపడదు. ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవిని మనం ఉంచుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే పూజలు పురస్కారాలే కాకుండా ఇంటి యొక్క వాతావరణాన్ని కూడా మార్చుకోవాలన్నమాట. అంటే కోపాలను, ఆవేశాలను అదుపులో ఉంచుకోవాలి. ఇంట్లో ఒకరు ఒక్కొక్కరు రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా మీరు కామ్గా ఓర్పుగా ఉండటం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మీకు ఉంటుంది. ఎప్పుడైనా సరే దేవుడు అందరినీ గమనిస్తాడండి. మంచి వాళ్ళని గమనిస్తాడు, చెడ్డ వాళ్ళని గమనిస్తాడు. మంచి వాళ్ళకు మంచి బహుమతి ఇస్తాడు, చెడ్డ వాళ్ళకు వాళ్ళకి ఇచ్చే టైం వచ్చినప్పుడు చెడ్డ బహుమతి ఇస్తాడనమాట. కాబట్టి దేనికైనా సరే మనిషికి కావాల్సింది ఏంటంటే ఓర్పు, సహనము, కాలము, టైం కావాలన్నమాట. మనం తొందరపడకూడదు ఏ విషయానికి కూడా. తొందరపడటం వలన మనకు నష్టాలే జరుగుతాయి. అవతల వాళ్ళు ఏదో మాట్లాడారు, అరిచారు అని చెప్పేసి వాళ్ళతో పాటుగా మీరు అరవటం వలన అక్కడ మీకున్నటువంటి గౌరవము, విలువ, సమయము అన్నీ కూడా వృధా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఎవరినైనా సరే మనం నోరు మూపించాలి అంటే దానికి భగవంతుడే సరైన సమాధానం. కాబట్టి మనం ముందుగా ఆవేశపడటం వలన వాళ్ళు ఆ శిక్ష నుంచి తప్పించుకుంటారు. కాబట్టి భగవంతుడు శిక్ష వేసేదాకా ఊరుకోవాలి. అంటే ఇప్పుడు ఈ దీపావళి అంటే అదే కదా, నరకాసురుడిని వధించినటువంటి రోజు. అలాగే మన మనుషుల రూపంలో కూడా చాలామంది నరకాసురులు తిరుగుతూ ఉంటున్నారు, ఇళ్లల్లో కూడా తిరుగుతూ ఉంటున్నారు అనమాట. కాబట్టి అలాంటి చెడు సంహరించాలి అని అంటే, అలాంటి చెడు మీద మంచి గెలవాలంటే మీరు మనం చేయాల్సింది ఏంటంటే మనం ఇక్కడ ఎవరిని ఇది చేయలేం కాబట్టి సైలెంట్గా ఓర్పుగా ఉండాలి. ఓర్పుగా ఉండటమే అవతల వారికి సమాధానం అవుతుంది. అప్పుడు దేవుడు గమనిస్తాడు, దేవుడు పట్టించుకుంటాడు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరు ఎంత రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకూడదు. గబక్కన ఒక నో నోట్లో నుంచి మాట అంటే తెరిపిస్తారు నోర్లు, కానీ సైలెంట్గా ఉండండి. మీ ఓర్పే మీకు మంచి రోజులను తెచ్చిపెడుతుంది. అవతల వాళ్ళ యొక్క పాపం పండటానికి ఖచ్చితంగా టైం అనేది పడుతుందన్నమాట.
కాబట్టి మనుషులు ఈ దీపావళి రోజున కోపాలను ఆవేశాలను పక్కన పెట్టండి. దీపావళి రోజునే కాదండి, మిగిలిన ఏ రోజుల్లోనైనా సరే ఎంత ఓర్పుగా ఉంటారో మీరు జీవితంలో అంత ఎదుగుతారనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే గోమాతకు అంటే గోమాత కనిపిస్తే చక్కగా పూజ చేయండి. గోమాతకు ఆహారంగా అరటి పండ్లు కానీ లేదా ఏదైనా కూరగాయలను కానీ తినిపించడం వలన మీకున్నటువంటి ఏదైనా దోషాలు ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ రోజున పంట చేతికి వచ్చేటటువంటి టైం కాబట్టి రైతులు కూడా చాలా సంబరంగా ఈ ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అర్థమైంది కదండి? రేపు ఏ కూరను వండకూడదు, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది, మనుషులు ఎలా ప్రవర్తించాలి అనేది, నిజానిజాలు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. ఎందుకంటే ఈ సమాచారం మీకు నచ్చితే తప్పకుండా హైప్ దగ్గర కామెంట్స్ ఇవ్వండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు గాను వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే కామెంట్ని చేయటం వలన లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో పాటు విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులతో మీరు సంపద శ్రేయస్సు శ్రేయస్సులతో ఆయు ఆరోగ్యాలతో తొలతూగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.